అందరికీ నమస్కారం, welcome to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్తే.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి పోలీసులపై చేసినటువంటి కామెంట్స్కి శ్రీకృష్ణదేవరాయలు అమిత్ షాకు లేఖ రాయడం జరిగింది, ఆయనపై చర్యలు తీసుకోవాలంటూ. ఈ నేపథ్యంలోనే కేంద్ర హోంమంత్రి అమిత్ షా జగన్మోహన్ రెడ్డిపై కన్నెర్ర చేస్తున్నారు. మరొక పక్క రాప్తాడ్లో హెలికాప్టర్ విధ్వంసానికి అక్కడ సృష్టి సృష్టించినటువంటి గందరగోళం విషయంలో విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు దానిపైన రివ్యూ కోరడం జరిగింది. ఇప్పుడు ఇద్దరు కేంద్ర మంత్రులు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిపై కన్నెర్ర చేస్తున్నారు. దీన్ని ఎలా చూడాలి? జగన్మోహన్ రెడ్డిపై తీసుకునే చర్యలు ఏ విధంగా ఉండబోతున్నాయి?
అంటే జగన్మోహన్ రెడ్డి ఒక పర్యటన, ఇద్దరు కన్ కేంద్ర మంత్రుల కన్నెర్ర. అంటే రాఫ్తాడ్లో అతనేదో పరామర్శకు వచ్చాడు. ఒక హత్యకు గురైన కుటుంబానికి పరామర్శ చేయడానికి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి దాన్ని ఒక బల ప్రదర్శనగా మార్చాడు. వచ్చింది ఏ ఉద్దేశం? ఆ కుటుంబానికి అండగా ఉండాలా, వాళ్ళకి భరోసా కల్పించాలా, వాళ్ళకి ఆర్థిక సాయం చేయాలా.
అవును.
నువ్వు ఒక్కడే వస్తే సరిపోతుంది, నీతో పాటు ఒక ప్రతినిధి బృందం వస్తే సరిపోతుంది.
అవును.
అంటే ఒక పది మందితో చేయాల్సిన పరామర్శ వేల మందిని సమీకరించుకోవటం, ఒక విధ్వంసం సృష్టించటం, అక్కడ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం, పోలీస్ మీదకి హెలికాప్టర్ మీదకి తన కార్యకర్తల్ని ఎగదోయటం, ఉసిగొల్పడం. అంటే అక్కడ ఏదో ఒకటి రప్చర్ చేయాలి, ఒక అల్లకల్లోలం సృష్టించాలన్న కుట్ర. జగన్మోహన్ రెడ్డి అక్కడ మాట్లాడుతూ పోలీసులను ఉద్దేశించి, అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్ను ఉద్దేశించి బట్టలు ఊడదీస్తా, ఐదారు సార్లు అతను అదే విధంగా పోలీసులను టార్గెట్ చేశాడంటూ ఏ తేదీన ఏ పోలీస్ అధికారిని జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా బెదిరించాడు అనే వివరాలతో తిరుపతి ఎస్పీ సుబ్బారాయుడు దగ్గర నుంచి, పులివెందుల డిఎస్పీ దగ్గర నుంచి, సెక్రటేరియట్ అక్కడ అసెంబ్లీలో చీఫ్ మార్షల్ దగ్గర నుంచి, ఇక్కడ రాఫ్తాడ్లో ఇన్స్పెక్టర్ సుధాకర్ యాదవ్ దాకా జగన్మోహన్ రెడ్డి ఎలా బెదిరించాడు అనేది వీడియో, ఆడియో, ప్రెస్ క్లిప్పింగ్స్తో సహా శ్రీకృష్ణదేవరాయలు అమిత్ షాకి ఇచ్చారు.
అవును.
ఇతను బెయిల్ ఎందుకు రద్దు చేయకూడదని అడిగారు. ఇతను ఏంటి, బెయిల్ మీద ఉన్నటువంటి వ్యక్తి.
అవును.
పన్నెండు సిబిఐ ఛార్జ్షీట్లు, తొమ్మిది ఈడీ ఛార్జ్షీట్లు, చంచల్గూడ జైల్లో పదహారు నెలలుండి బెయిల్పై వచ్చినప్పుడు ఇది బెయిల్ నిబంధనల ఉల్లంఘన కాదా? ఇప్పుడు ఇతనేంటి పోలీసులను బెదిరిస్తున్నాడంటే అసలు ఇంకా ఏంటి?
అమిత్ షా కన్నెర్ర చేశాడని, జగన్మోహన్ రెడ్డి పర్యటనలపై ఇక నుంచి నిఘా పెట్టమన్నారని ఏం జరుగుతుంది అసలు? అక్కడ మీరన్నారు ఏది రామ్మోహన్ నాయుడు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి ఆ హెలికాప్టర్ అది ఆ సంస్థతో మాట్లాడారని, ఏదో నివేదిక కోరారని ఏపీ పోలీస్ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడికి ఫిర్యాదు చేసింది.
అవును, ఓకే.
అసలు ఆ హెలికాప్టర్ ఎప్పుడు బయలుదేరింది, ఎప్పుడు రాఫ్తాడు అక్కడ ఆ పాపిదేవిపల్లి అక్కడ దిగింది, దిగినప్పుడు వాళ్ళు ఎలా పర్మిషన్ తీసుకున్నారు ఆ పర్యటనకి, అసలు ఎంత అద్దె చెల్లించారు, వచ్చేటప్పుడు హెలికాప్టర్ ఎలా వచ్చింది, వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళింది, అక్కడ బ్యారికేడ్స్ కట్టింది ఎవరు, అక్కడ పోలీసుల మీద దౌర్జన్యం చేసింది ఎవరు, అసలు హెలికాప్టర్ దగ్గర చుట్టుముట్టమని వాట్సాప్ మెసేజ్లు పంపింది ఎవరు, ఇదంతా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మెడకు చుట్టుకుంది.
ల్యాండ్ అయింది.
అక్కడ ఉన్న రాఫ్తాడు మాజీ ఎమ్మెల్యే అతనే వీళ్ళందరినీ రెచ్చగొట్టి హెలిప్యాడ్ దగ్గరికి వెళ్ళేలాగా మెసేజ్లు పంపాడని, పోలీసుల్ని తోసేయమన్నాడని ఇప్పుడు అతని పైన వరుసపెట్టి కేసులు, గాయపడ్డ కానిస్టేబుల్స్ కేసులు పెట్టిన పరిస్థితి. అసలు ఇప్పుడు ఆ విండ్ షీల్డ్ దెబ్బతిందా లేదా, ఆ చాపర్ ఆ ఫ్యాన్ రెక్కలకి జరిగిన నష్టం ఏంటి, అక్కడేదో ఒక బ్యాగ్ మిస్ అయింది అంటున్నారు. అక్కడ పైలట్ బ్యాగ్ మిస్ అయిందా, ఆ బ్యాగ్ జగన్మోహన్ రెడ్డిదా, అసలు ఆ బ్యాగ్లో ఏముంది,
ఓకే.
జగన్మోహన్ రెడ్డి ఆ బ్యాగ్ ఎవరికన్నా ఇచ్చారా? వీటన్నిటిపైన ఇవాళ రామ్మోహన్ నాయుడు ఏదో నివేదిక కోరారని ఆ సంస్థ హెలికాప్టర్ అద్దెకి ఇచ్చినటువంటి ఆ ఏజెన్సీ మరి ఆ ఇచ్చే నివేదికలో రేపొద్దున సమాధానం ఏ విధంగా ఉంటుందో. అంటే ఒకే రోజు ఇద్దరు కేంద్ర మంత్రులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై కన్నెర్ర చేశారంటే ఇవాళ కేసులే కేసులు.
అవును.
ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఆ దౌర్జన్యం, ఆ విధ్వంసానికి పాల్పడ్డారో, ఆ హెలికాప్టర్ను చుట్టుముట్టి అక్కడంతా విధ్వంసం చేశారో వాళ్ళందరిపై కేసులు. అంటే జగన్మోహన్ రెడ్డి ఇదంతా కావాలనే చేశాడా? దీని వెనక ఉన్న కుట్ర కోణం ఏంటి?
ఇక్కడ ఆ రివ్యూ కోరడానికి కూడా ప్రధాన కారణం హెలికాప్టర్ డ్యామేజ్ అయింది. ఇందాక మీరు అన్నట్టు ఆ చాపర్ విండ్ వీల్ ఏదైతే ఉందో దాన్ని ఆ దెబ్బతిన్న తర్వాత కూడా నిపుణుల పర్యవేక్షణలో దాన్ని సర్టిఫై చేయకముందే తిరిగి హెలికాప్టర్ గాల్లోకి ఎగిరింది. మళ్ళీ దాన్ని బేస్ చేసుకుని కూడా క్వశ్చన్ రైజ్ అవుతున్నాయి.
అంటే ఆ హెలికాప్టర్లో జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్ళలేదు? అంటే అది ప్రయాణానికి అనుకూలంగా లేకపోతే ఎలా వెళ్ళింది?
అవును.
ప్రయాణానికి అనుకూలంగా ఉంటే విఐపి ఎందుకు ఎక్కలేదు?
ఓకే.
వివిఐపి, ఇతను విఐపి కాదు, వివిఐపి.
ఓకే.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రోడ్డు మార్గంలో వెళ్ళడం వెనక ఉద్దేశం ఏంటి? అసలు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ రోడ్డు మార్గంలో వెళ్ళినా అందరికీ అనేక అనుమానాలు. ఆయన ఏ ముహూర్తాన వాళ్ళ బాబాయ్ హత్య కేసులో రోడ్డు మార్గాన్ని వెళ్ళాడు, హెలికాప్టర్లో వెళ్లకుండా వివేకానంద రెడ్డి హత్య జరిగినప్పుడు అప్పుడు హెలికాప్టర్లో వెళ్ళాలి. ఇప్పుడు అంతా అదే గోల. సోషల్ మీడియాలో దాని మీద పోస్టులే పోస్టులు. చిన్నాన్న హత్యకు గురైతే రోడ్డు మార్గాన్ని వచ్చాడు, కార్యకర్త హత్యకు గురైతే హెలికాప్టర్లో వచ్చాడు. ఆ రోడ్డు మార్గాన పులివెందులకు తీసుకెళ్ళినటువంటి ఆ డ్రైవర్ చనిపోయాడు. అదొక అనుమానాస్పద మరణం అని అదొక స్టోరీ. ఏది వివేకానంద రెడ్డి హత్య కేసులో వరుసగా ఆరుగురు అనుమానాస్పద మరణాలు, సంవత్సరానికి ఒకటి లేచిపోయారు టప టప. ఇప్పుడు రోడ్డు మార్గాన రాఫ్తాడ్ నుంచి బెంగళూరు వెళ్ళాడు. వీళ్ళందరిలో అనుమానాలు. జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి నుంచి వినుకొండ ఇలాగే రోడ్డు మార్గాన్ని వెళ్ళాడు. అక్కడేంటి రౌడీ షీటర్ హత్య. ఇద్దరు రౌడీ షీటర్లు, ఒక రౌడీ షీటర్ ఇంకోటిని చంపాడు. అక్కడ కూడా రషీదో ఎవరు ఉన్నట్టున్నారు. ఆ పరామర్శకి వెళ్ళినప్పుడు ఇలాగే రెచ్చగొట్టాడు. అంటే ఎక్కడ సందర్భం దొరికినా, ఎక్కడ శవం కనపడినా ఇతను గద్దలాగా వాలడం, ఇక్కడ ప్రభుత్వం పైన విమర్శలు చేయడమే కాదు, ఒక రకంగా ఉద్రిక్తతలు రెచ్చగొట్టడం, మత కలహాలు రెచ్చగొట్టడం, లేకపోతే ఈ ఫ్యాక్షనిజం రెచ్చగొట్టడం. ఇప్పుడు సునీత అన్నది కదా, పరిటాల సునీత రాప్తాడు ఎమ్మెల్యే, మాజీ మంత్రి, ఇతను వచ్చి ఇక్కడ ఇవాళ మద్దెల చెరువు సూరి కుటుంబాన్ని, సానే బాబుల్ రెడ్డి కుటుంబాన్ని రెచ్చగొడుతున్నాడు, మళ్ళా హత్యలకు ప్రేరేపిస్తున్నాడు. రాయలసీమను రక్తసీమగా చేయాలన్నదే జగన్మోహన్ రెడ్డి ఏకైక అజెండా. మేము రత్నాల సీమగా చేద్దామని మా నాయకుడు పోలవరం బనకచర్ల ఇవాళ ఎనభై వేల కోట్లతో మేము నీళ్లు తీసుకొచ్చి ఇటు గాలేరు నగరి, అటు హంద్రీ నీవా, తెలుగు గంగ, రేపు పోలవరం బనకచర్ల పూర్తయితే కరువు రహిత ప్రాంతంగా రాయలసీమను చేయాలని మేము ఈ విధంగా కూటమి ప్రభుత్వం అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు ఇస్తుంటే ఇతను మళ్ళా గంగుల భానుమతినో లేకపోతే ఓబుల్ రెడ్డి కుటుంబాన్నో రెచ్చగొట్టి మళ్ళా పరిటాల కుటుంబంలో హత్యలకు ప్రేరేపిస్తున్నాడు. నలభై ఐదు మంది చనిపోయారు, కారు బాంబు, టీవీ బాంబు. మా మూడు కుటుంబాలు యజమానులను కోల్పోయాయి. నా భర్తను నేను కోల్పోయాను, సునీత భర్త పరిటాల రవి. భానుమతి తన భర్తను కోల్పోయింది, గంగుల భానుమతి మద్దెల చెరువు సూర్యుని అంటూ ఆమె ఇచ్చిన విజ్ఞప్తి వినతి ఎలా ఉంది? జగన్మోహన్ రెడ్డి కామెంట్స్ ఎలా ఉన్నాయి? ఫ్యాక్షన్ వల్ల నష్టాన్ని సునీత వివరిస్తోంది, తన కుటుంబమే ఉదాహరణగా చూపిస్తూ. ఇతనేమో మళ్ళా ఫ్యాక్షన్ చిచ్చు పెట్టి ఆ చలిమంటల్లో మళ్ళీ కాచుకుని మళ్ళా ముఖ్యమంత్రి కావాలన్న తాపత్రయం. రాయలసీమ ప్రజలే ఆలోచించుకోవాలి. రాజమండ్రి ప్రజలు తెలివైన వాళ్ళు, కోస్తాంధ్ర ప్రజలు, గోదావరి ప్రజలు అక్కడ మత కలహాలు చిచ్చు పెట్టాలని చూస్తే ఒక పాస్టర్ మరణాన్ని అడ్డం పెట్టుకుని తిప్పికొట్టారు. ప్రభుత్వం కూడా ఆధారాలన్నీ బయటపెట్టి అది హత్య కాదు, అది రోడ్డు ప్రమాదం అని చెప్పింది. ఇప్పుడు రాయలసీమను ఎవరు కాపాడాలి? ఇప్పుడు అక్కడ రేపొద్దున మళ్ళా ఫ్యాక్షన్ విజృంభిస్తే ఈ ఫ్యాక్షనిస్టుల బారిన పడి ఇంకా ఎంతమంది అమాయకులు బలవుతారు?
ఇవాళ ప్రజలు ఈ ప్రభుత్వాన్ని గెలిపించింది, ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ ఓట్లు వేసింది, నైంటీ ఫోర్ పర్సెంట్ సీట్లు ఇచ్చింది ఎందుకు? కూటమి ప్రభుత్వానికి మూడు పార్టీల బాధ్యత ఇవాళ అరాచకాలను అణిచేయమని. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఒక అరాచక శక్తిగా మారిన పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ని వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ చేయమన్నారు మీరు. పవన్ కళ్యాణ్ దానికి పిలిపించాడు, hello A P bye bye Y C P అన్నాడు.
అవును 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 అవును
ప్రజలు స్పందించారు, బై బై వైసీపీ చెప్పారు. వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చినప్పుడు వాళ్ళు అడుగుతోంది ఏంటి? జగన్ విముక్త ఆంధ్రప్రదేశ్. వాళ్ళు అడుగుతోంది ఏంటి? ఈ భూత విముక్త ఆంధ్రప్రదేశ్.
అందుకే ఎప్పటి నుంచే బెంగళూరులో ఉంటున్నాను నేను.
ఈ భూతం బారి నుంచి మా రాష్ట్రాన్ని కాపాడండి వీళ్ళకి అధికారం ఇస్తే వీళ్ళు ఇంకా మేనమేషాలు లెక్కిస్తే ఎలా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ దృష్టి పెట్టాలి ఆంధ్రప్రదేశ్
సో ఫైనల్గా ఆయన ఆయన చేసే ఇప్పుడు ఆ ప్రవర్తన ఏదైతే ఉందో ఇదంతా చట్టం ఉల్లంఘనే కాబట్టి ఆయనపై చర్యలకు ఉపక్రమించే అవకాశం ఎంతవరకు ఉండొచ్చు? అరెస్ట్ దిశగా అడుగులు వేసే అవకాశం ఎంతవరకు ఉండొచ్చు?
చూడాలి. అప్పుడు సిబిఐ, ఈడీ చర్యలు ఎలా ఉంటాయి, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఏ డైరెక్షన్ ఇస్తారు, ఇది బెయిల్ నిబంధనల ఉల్లంఘన కిందకు వస్తుందా రాదా, అతను కండిషన్ బెయిల్ మీద ఉన్నాడా లేదా, condition bail మీద ఉన్నటువంటి నిందితుడు ఈ విధమైన ప్రసంగాలు చేయొచ్చా, అతను బెయిల్ ఎందుకు క్యాన్సిల్ చేయకూడదు అని గనక సిబిఐయో ఈడీయో రేపొద్దున పిటిషన్ వేస్తే కోర్టులు తీసుకునే నిర్ణయం పైన జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తు ఆధారపడి ఉంది.
Okay okay
జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తు పట్ బట్టే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు.
okay right sir, thank you so much.